Welcome to JANABHERI NEWS. Kuppam మండల పరిధిలోని నూలుకుంట పంచాయతీ గ్రామంలో నివసిస్తున్న ఎల్లప్ప అనే రైతు సుమారు రెండు వేల విత్తనాలతో అరటి సాగు పంట వేశారు. పది రోజుల క్రితం కురిసిన వర్షానికి ఈదురు గాలులతో దంచికొట్టిన వర్షానికి ఒక నాలుగు వందల చెట్లు పోగా తర్వాత నిన్న కురిసిన వర్షానికి సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల చెట్ల దాకా నేలమట్టమయ్యాయి. ఇలా చేతికి అందే సమయానికి నేలమట్టమైందని, సగానికి పైగా విరిగిపోయి కాయలు మొత్తం నేలపాలై తీవ్రంగా నష్టపోయామని ప్రభుత్వం ఎలాగైనా తమను ఆదుకోవాలని రైతు ఎల్లప్ప కోరారు.
అయిపోయింది. మళ్ళీ ఇరవై రోజులు అప్పుడు పదహైదు రోజులు అప్పుడు ఒకసారి వర్షాలు పడి అప్పుడు ఒక వెయ్యి చెట్లు, రెండు వేల నాలుగు వందల చెట్లు వెయ్యి చెట్లు అప్పుడు పడిపోయా. పడి ఇదే ఇదంతా చూడు అంతా ఎండిపోయి గొల్లంతా కూడా అంతా ఇట్లంతా నాశనం అయిపోయింది. అదే గవర్నమెంట్ని ఏమన్నా హెల్ప్ చేయమని కోరుకుంటున్నాను.
అంటే మీకు ఖర్చు సుమారు ఎంత ఉంటుంది?
ఖర్చు మూడున్నర లక్ష నాలుగు లక్షలు పెట్టింటాం.
అంటే ఇప్పుడు అప్పుడైతే ఎండాకాలంలో కష్టపడి ఎంతో కష్టాలు పడి ఇప్పుడు ఈ పంటనే చేసినారు.
అవును సార్.
మొన్నటికి జరిగిన వర్షానికి ఒక సగం నష్టం జరిగింది.
ఇప్పుడు నిన్న ఎక్కువ వర్షాలు అయ్యి నిన్న గాలికి మొత్తం నాశనం అయిపోయింది పంట.
ఇప్పుడు మీకు సుమారు ఎంత నష్ట నష్టం జరిగింటుంది?
ఒక మూడున్నర లక్ష,
మూడున్నర లక్షలు జరిగింటుంది. చెట్లు కూడా ఇప్పుడు ఇంచుమించు అంటే ఆల్మోస్ట్ ఎన్ని చెట్లు పోయి ఉంటాయి?
వెయ్యి ఎనిమిది వందల చెట్లు పోయింది.
వెయ్యి ఎనిమిది వందల చెట్లు. మళ్ళీ ఇది ఇప్పుడు ఇరిగిపోయింది పనికి రావా?
ఒక ఏంటి పనికి వస్తాయి ఇవంతా? ఏంటి పనికి వస్తాయి చెప్పు చూడు, ఇవంతా పనికి వస్తాయా?
అంతే, ఇంకా అది మనం చేసుకునేది అక్కడికి ఒకసారి ఇదైందంటే ఇంక అంతే, మనము నష్టానికి గురైనట్లే.
మూడు లక్షల యాభై వేలు లాసు.
ఇప్పుడు ఈ మీ ఊరి పేరు?
నూలుకుంట, కుప్పం మండలం నో నూలుకుంట పంచాయతీ,
నూలుకుంట పంచ్ నూలుకుంట పంచాయతీ, నూలుకుంట గ్రామం.
నూలుకుంట గ్రామం, ఫస్ట్ కూడా నూలుకుంట.
ఇప్పుడు మీరు గవర్నమెంట్కి ఏం చెప్ప చెప్ప తెలుసుకున్నారు?
అదే గవర్నమెంట్కి ఏమో ఇన్ఫర్మేషన్ ఇస్తామని,
అంటే మీకు జరిగిన నష్టానికి మమ్మల్ని గుర్తించి మాకు తగిన సాయం అందించండి,
ఏమన్నా సాయం చేస్తారేమని.
సాయం అందించండి అంటున్నారు.